ే జగన్ కం హిందే జగన్ కాం భిన్నే జగన్ మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలానే మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మునుడు జగను అదే చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం వేదకు

మా చేతిక ఈ చిండుర బతకం మా పంటకు చిండురమైరు మా రంది పల్లె బతుకుల తీరు రైతు కూడమ్మల నేన కదరా మన జగనన్నావు అంతృస్తం మన గోడై ఉన్నడు రాజన్నావు మీ కుండ్రల గోందలకు రుమ్మడు జత లేకుండా గుండలు జత కట్టడమే నీ య జన గుండల గుడి కట్టడమే జగను యజెండా ఓ మలిరా తలి బలిరా

మలి బలినా బలినా పులినెందునలో పుట్టినా పులినా బుక్ చిల కూర్చోవడమే మీ యజండా కుచ్చి చెడమే ఇవ్వాలన్నది చెగను యజంట బలినా మలి బలి నా బలినా నీ నీనేలా నవ్వింది చూడు జగనన్న చెండా నేడు చల్లు చల్లుగా బబ్బు కురిసింది చూడు వైసీపీ పల్లేనే पे दौड़ी गोड़ी